హలో అండి, నేను ఇప్పుడు పాస్తా చేయబోతున్నాను. అందుకోసం స్టవ్ మీద అయితే ఫస్ట్ గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా, ముందుగా అయితే పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యాక దాంట్లోనే క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలండి. తర్వాత టొమాటో ముక్కలు కూడా వేసి కలుపుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై అయ్యాక కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత కొంచెం పసుపు వేసి ఇలా కలుపుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యాక దాంట్లో ఒక గ్లాసు వాటర్ అనేవి పోసుకోవాలండి. సో ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వాటర్ బాగా బాయిల్ అవుతూ ఉంటాయి. తర్వాత ఇప్పుడు బాయిల్ అవుతున్న వాటర్లో పాస్తా వేసుకోవాలండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, ఇలా దగ్గరకు వాటర్ అన్నీ ఇంకిపోయి పాస్తా అనేది రెడీ అయిపోయింది అన్నమాట. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. ఇందులో ఇంకా మసాలా, కారం కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను బాబు కోసం చేశాను కాబట్టి కారం అనేది స్కిప్ చేశాను. మీకు ఇష్టం ఉంటే మీరు యాడ్ చేసుకోండి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.